jio ఎయిర్టెల్కు కూడా సాధ్యం కాని ప్లాన్లను ప్రకటించిన BSNL. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. రిలయన్స్ జియో, ఎయిర్టెల్, విఐ కంపెనీలు తమ రీఛార్జ్ ప్లాన్ ధరలను పెంచడంతో వినియోగదారులు ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ వైపు చూస్తున్నారు. చాలామంది యూజర్లు ఇప్పటికే బిఎస్ఎన్ఎల్కు పోర్ట్ అయిపోతున్నారు. తాజాగా జియో, ఎయిర్టెల్కు పోటీగా బిఎస్ఎన్ఎల్ మరో ఆకర్షణీయమైన ప్లాన్లను ప్రకటించింది. మూడు వందల నలభై తొమ్మిదితో ప్రకటించిన ఈ ప్లాన్ యాభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో లభిస్తుంది. ఇంత తక్కువ ధరతో ఇలా ఇటువంటి ప్లాన్లను ఇప్పటి వరకు ఏ సంస్థ ప్రకటించలేదు. ఈ ప్లాన్లతో వినియోగదారులు యాభై నాలుగు రోజుల పాటు అపరిమిత ఉచిత కాలింగ్ పొందవచ్చు పొందుతారు. అలాగే రోజుకు వంద ఎస్ఎంఎస్లు, రోజుకి త్రీ జీబీ డేటాను అదనంగా త్రీ జీబీ డేటా కలిపి కలిపి మొత్తం నూట అరవై ఐదు జీబీ డేటా లభిస్తుంది. దీనితో అదనంగా hardware games, challenger arena games, game music, wow entertainment, B S N L B S N L tunes. B S N L entertainment వినియోగదారులకు త్వరలోనే సూపర్ కనెక్టివిటీ ఫోర్ జీ అందుబాటులోకి రానుంది. సంస్థ ఇప్పటికే తమ మొబైల్ టవర్లను అప్గ్రేడ్ చేస్తుంది. ఫోర్ జీ సేవలు అందుబాటులోకి వచ్చిన వెంటనే ఫైవ్ జీ సేవలు కూడా అందుబాటులోకి రానున్నాయి. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.